తిరుపతిలోని పద్మావతి వైద్య కళాశాలలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను TTD ఈఓ శ్యామలరావు పరామర్శించారు. వారి పరిస్థితి గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తొక్కిసలాట ఘటన దురదృష్టకరమన్నారు. ఇందులో నలభై ఒకటి మందికి గాయాలయ్యాయని, ఘటనకు గల కారణాలపై విచారణ జరుగుతుందని పేర్కొన్నారు.
వచ్చానా సైడ్ వచ్చానా?
దురదృష్టవశాత్తు జరిగిన సంఘటన సంఘటనలో ఐదుగురు చనిపోయారు. తర్వాత నలభై ఒక్క మంది రూయా హాస్పిటల్లో, సిమ్స్ హాస్పిటల్లో ఇంజురీస్ అడ్మిట్ అయ్యారు. వాళ్ళలే వాళ్ళల్లో ఇప్పటికే ఇరవై మంది దాకా వారిని డిశ్చార్జ్ చేయడం జరిగింది. మిగిలిన వాళ్ళ పరిస్థితి గురించి సూపరింటెండెంట్ గారు చెప్తారు. దాన్ని గేటుని తెరిచి ఉంచేటప్పుడు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ తీసుకోకపోవడం వలన జరిగినట్టుగా అనిపిస్తుంది ప్రిలిమినరీగా. అవన్నీ డీటెయిల్డ్ ఎంక్వైరీ చేస్తే కానీ తెలియదు. ఇంజూర్డ్ అయిన పిల్గ్రిమ్స్ని పరామర్శించడానికి ముఖ్యమంత్రి గారు కూడా వస్తున్నారు ఈరోజు. ఓం నమో వెంకటేశాయ.
ఇక్కడ ఉన్న వాళ్ళల్లో సీరియస్గా ఎవరు లేరు. తక్కిన వాళ్ళందరికీ కూడా ఒకళ్ళ ఇద్దరికి ఈ బోన్ ఫ్రాక్చర్స్ ఉన్నాయి, వాళ్ళు స్టేబుల్గా ఉన్నారు. మిగతా వాళ్ళందరికీ కూడా ఈ స్టాంపీడ్లో ఒత్తుకొని పోవటం వల్ల మసిల్స్కి వాటికి నొప్పులు పుట్టడం తప్పితే వేరే సీరియస్ ఇంజురీస్ లేవు. చాలామందిని సాయంత్రం దాకా డిశ్చార్జ్ చేసేటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఒక ఇద్దరు ముగ్గురు మాత్రము ఇంకొక.